చంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సీతారాముడు సకల ఆపదలను నివారించేవాడు, సకల జగద్రక్షకుడు. మనం సాధారణంగా ఇంటిలో నుండి బయటికి బయలుదేరేటప్పుడు కానీ, ఇంటిలో ఉన్నప్పుడు కానీ, ఏదైనా పని చేసుకునేటప్పుడు కానీ ఒక ముఖ్యమైన మూడు శ్లోకాలను గనక పఠించినట్లయితే దానివల్ల మనకు ఏ రకమైన ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, ఆపదలు రాకుండా చక్కగా రాముడు కాపాడుతాడు. అందులో మొదటిది ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రెండవది అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణ ధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ. మూడవది సన్నద్ధ కవచీ ఖడ్గి చాపబాణధరోయువ గచ్చన్ మమాగ్రతో నిత్యం రామః పాతు స లక్ష్మణః. వీటికి సారాంశం ఏమిటి అంటే ఆపదలను తొలగించేవాడు, సకల సంపదలను ఇచ్చేవాడు, తర్వాత సకల ఆయుధాలు ధను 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 బాణాలు ధరించిన వాడైనటువంటి లక్ష్మణునితో కూడిన శ్రీరామచంద్రుడు ఇంట బయట ఎల్లవేళలా మనలను కాపాడునుగాక అనేది సారాంశం. లోకా సమస్తా సుఖినో భవంతు.